హలో అండి, welcome to my channel EstherThomas vlg. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చాలామంది మీ పెళ్ళి ఎప్పుడైంది, మీ పెళ్ళి ఎప్పుడైంది అని చాలామంది అడుగుతున్నారు అనమాట. నేనైతే మా పెళ్ళి గురించి, మా ఫొటోస్ గురించి కొన్ని అయితే మీకు చూపిస్తాను, ఒక రెండు మూడు అనమాట. మా పెళ్ళి ఆల్రెడీ ఎప్పుడైందో తెలిసిపోయి ఉంటుంది మీకు క్యాలెండర్ చూస్తానే. అది రెండు వేల అది ఇక్కడ డేటు అన్నీ ఉన్నాయి చూడండి, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదనమాట. అదనమాట. ఇవి వచ్చేసి మేము స్టిల్స్ అనమాట, మా పెళ్ళికి స్టిల్స్ దిగిన ఫొటోస్ అనమాట. మీకు చూపిస్తున్నాను, ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. నేను అప్పటికి ఇప్పటికి అలానే ఉన్నాను, ఏమంటే కొంచెం సన్నగా ఉన్నాను అనమాట. అప్పుడు కూడా సన్నగానే ఉన్నాను. మా వారైతే చాలా మారిపోయారనమాట, కొంచెం కలర్ తగ్గినాడు అనమాట. తను ఇంకా వర్క్ కొంచెం బాగా కష్టం కష్టం ఉంటుంది కదా, కష్టపడి పడి పడి కొంచెం కలర్ తగ్గినాడు అనమాట. ఇంకా నేనైతే పెళ్ళిలో దిగిన ఫొటోస్, నాకు నా ఫేవరెట్ ఫోటో ఇది. చాలామంది మమ్ మమ్మల్ని నన్ను అడిగిన క్వశ్చను, మీరు హిందూసా ముస్లిమ్సా అని అడుగుతూ ఉంటారు. ఆల్రెడీ క్యాలెండర్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను హిందూసా ముస్లిమ్సా క్రిస్టియన్సా అనేసి, ఓకేనా? ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకునేటివి వచ్చేసి అన్నీ తింటున్నాను అనమాట. ఇంకా వీడియో తీద్దామనేసి తింటున్నా. ఇవి తినడం వల్ల చాలా మంచిది, ప్రోటీన్ ఫుడ్ అనమాట. రోజు మార్నింగ్ అన్నా లేదంటే నైట్ అన్నా తింటాను. ఇవి వచ్చేసి మార్నింగ్ టైము మార్నింగ్ టైము తింటున్నాను. మా ఆయన కూడా తింటున్నాడు, ఇద్దరం తింటున్నాం. తల స్నానం చేసి అయితే కూర్చున్నాను. ఈ మధ్య అయితే కొంచెం నిద్ర లేక కొంచెం హెల్త్ సరిగ్గా లేదనమాట, అందుకే అలా ఉన్నాను, నీరసంగా ఉన్నాను. అయినా సరే నేను ప్రతి విషయం అప్డేట్ ఇస్తూనే ఉంటాను మీకు, ఓకేనా? నా హెయిర్ అలా ఊడిపోతుంది, నేను కొంచెం కలర్ తగ్గినాను చాలా చాలా అయితే ఈ మధ్య కొంచెం, ఓకేనా?
ఏంది ఎట్టెట్ట
డైలీ మన వ్లాగ్స్ చూసేవాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
లోపల ఉంది. నాలుగు ఎనిమిది.
ఇంకా మా ఆయనతో నేను మాట్లాడుకుంటూ తినుకుంటూ ఇంకా తను వీడియో తీస్తున్నాడు అనమాట. ఇంకా నేనైతే అక్కడ ఏం మాట్లాడలేదు, జస్ట్ తినుకుంటూ చూసుకుంటున్నాం అనమాట.
బాదం పప్పు, బాదం పప్పు కానీ బాదం.
చాలాసార్లు మా ఆయనకి ఎంత ఓపిక అంటే అంత ఓపిక. నేను ఈ వీడియో తీయలేదనుకున్నాడు మా ఆయన వచ్చేసి.
నేనేం తీయలేను.
ఇది వీడియో తీయాలని కాదు, చాలామందికి నేను చెప్తున్నా, కొంచెం నా నా సజెషన్ అనమాట. భర్తలు ఎప్పటికైనా ఎంత కష్టపడి వచ్చినా కూడా భార్యకి కొంచెమన్నా కొంచెం మంచిగా చూసుకునే భర్తలు చాలామంది తక్కువ ఉంటారండి. ప్రతి ఇంట్లో ఇలాంటి భ భర్త ఉండాలని కోరుకుంటున్నాను. నాకైతే నాకు మా అమ్మ తర్వాత అమ్మ అండి ఈయన. నాకు ప్రతి దాంట్లో నాకు చాలా అంటే చాలా బాగా చూసుకుంటాడు, ఒక అమ్మలాగా చూసుకుంటాడు అనమాట నన్ను. చాలామందికి ఇది చూపించడం పెద్దగా నచ్చదు, కానీ జస్ట్ అలా నేను ప్రతి దాంట్లో మేము ఇద్దరు ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటాము మంచిగా. అంటే ఇంకా నాకు బాగా మంచిగా అనిపిస్తుంది. నేను ఇంట్లో పని చేసుకుంటుంటా, తను చేసుకుంటుంటాడు, కానీ నాకు మంచిగా సపోర్ట్ చేస్తాడనమాట ప్రతి విషయంలో. నాకు నా కాలు అయితే ఇంకా అట మాటికి గిల్లుతా గిల్లుతూ ఉంటే కొంచెం మామూలుగా అయితే నాకు కొంచెం కాళ్ళ నొప్పులు ఉంటాయి డైలీ, కొంచెం రోజు ఉంటాయి. నాకు ఎందుకో మళ్ళీ బ్లడ్ తక్కువ ఉండడమో ఏమో తెలియదు, కానీ ఇంక నేను బుడ్డపప్పులు, బెల్లము, బీట్రూట్ జ్యూసులు, క్యారెట్ జ్యూసులు అవి ఇవి తాగుతూ ఉంటాను. ఆయన కూడా కొంచెం ఒక్కొక్కసారి అలా నొప్పులు ఉంటాయన్నమాట. తను ఇంకా డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ టైంలో, నై డైలీ నైట్ టైంలో కాళ్ళు కొంచెం నొక్కుతాడు అనమాట. అది విషయము. ఇంకా నేనైతే వంట చేస్తున్నాను, తల స్నానం అయితే చేసేసినాను కదా, ఇంకా వంట చేయాలి. వంట చేసేసిన తర్వాత ఇంకా బాక్సులు పెట్టాలి, అవి ఇవి చాలా పని ఉంది అండి. నా ఫేస్ వచ్చేసి ఒక్కొక్కసారి ఇంకా ఒక్కొక్క నెల ఒక్కొక్కలా ఉంటుంది. థైరాయిడ్ కూడా ఉంది కదా, ట్యాబ్లెట్లు సరిగ్గా వేసుకోకుంటే ఇంకా థైరాయిడ్ కూడా కొంచెం నీరసంగా అనిపిస్తుంది అనమాట, ఏం తినాలనిపించదు.
ఇది వచ్చేసి రాత్రి మిగిలిపోయిన అన్నం అండి. ఇంకా ఈ అన్నంలో ఇంకా నేను ఏం చేస్తున్నానంటే ఇంకా బీట్రూటు రసము అవి చేసినాను అనమాట. ఇంకా దాంట్లోనే కొంచెం అన్నం వేసుకొని ఇంకా కలుపుకొని ఇంకా దాంట్లోనే తిన్నాను అనమాట. ఇలా ఎంతమంది తినింటారు సర్వలలో అన్నము కామెంట్ పెట్టండి. నేనైతే చాలాసార్లు తినింటాను. నాకు గిన్నెలో తినడం కొంచెం బద్ధకం అనమాట. ఇటు తినడం కొంచెం ఇష్టపడుతుంటాను. అట్ట తినేసి ఇంకా ఆ సర్వ కడిగి పడేస్తా. మళ్ళీ గిన్నెలు వేసుకుంటే గిన్నెకి అవుతుంది, గిన్నె కడగాలి, సర్వ కడగాలి, రెండు కడగాలి, అలా ఆలోచిస్తాను నేను. అందుకే సర్వలోనే కలుపుకొని తిన్నాను. అంటే రోజు ఏం తిననులేండి, అప్పుడప్పుడు అనమాట. అన్నం తక్కువ ఉన్నప్పుడు ఇంకా దాంట్లోనే కలిపేసుకొని తినేసి ఇంకా కడిగి పడేస్తాను. ఇంకా మీరు కూడా ఇలానే ట్రై చేస్తారా? మీరు కూడా ఇటనే ట్రై ఇటనే తింటారా? నా లెక్కనే బద్దకస్తురాలా? కామెంట్ పెట్టండి, ఓకేనా?
ఓ.